అందరికీ నమస్కారం. ఈ మధ్య ఈ రెండు మూడు రోజుల నుంచి బాగా ఒక విషయం రాష్ట్రంలో వాడివేడిగా చర్చలు నడుస్తున్నాయి. ప్రతి ఒక్క టీవీల్లో కావచ్చు, సోషల్ మీడియాలో కావచ్చు, బాగా హైప్కి వెళ్ళింది ఒక ఒకే ఒక విషయం మీద. అదే తెనాలి గీతాంజలి. గీతాంజలి అనే అమ్మాయి ఏం చేసిందంటే, జగన్మోహన్ రెడ్డి తనకి ఇల్లు ఇచ్చాడు, ఆ ఇంటి పట్టా ఇచ్చారు అని చెప్పేసి, జగనన్న మాకు అన్ని పథకాలు ఇచ్చాడని చెప్పేసి ఆ అమ్మాయి స్వతంత్రంగా చెప్పుకుంది. ఆ అమ్మాయి వైసీపీ కోవర్ట్ కాదు, లేకపోతే వైసీపీకి సంబంధించినటువంటి కార్యక్రమాలు కార్యక్రమాలు ఏం చేయట్లేదు. సో ఇదంతా కూడా ఏంటంటే కేవలం ఆ అమ్మాయికి ఏమి లేని వారికి ఒక అథారిటీ అనేది వచ్చింది కాబట్టి దాన్ని సంతోషపరుస్తూ రాష్ట్ర ప్రజలకి వీడియో రూపంలో కానీ, కొంచెం ఆ అమ్మాయి స్పీడ్గా మాట్లాడుతుంది కాబట్టి కొన్ని మీడియాస్ కూడా ఆ అమ్మాయిని దగ్గరికి వెళ్ళి మీ ఎక్స్పీరియన్స్ ఏందమ్మా, జగన్మోహన్ రెడ్డి గారు మీకు ఇల్లు ఇచ్చారు కదా, అదేంది ఇదేంది అని చెప్పేసి అడిగారు. ఆ అమ్మాయి ప్రభుత్వం గురించి చాలా మంచిగా చెప్పింది. అదేవిధంగా జగన్ జగన్మోహన్ రెడ్డి గారిని పొగుడుతూ కూడా కొన్ని మాటలు మాట్లాడింది. దీనికి టీడీపీ బ్యాచ్కి సంబంధించి వాళ్ళు ఏం చేశారంటే, కొంతమంది ఆ అమ్మాయిని ట్రోల్ చేసి అసభ్యంగా, అందులో చదవటానికి కూడా కష్టం అయ్యేటువంటి పదజాలాలతోటి ఆ అమ్మాయిని తిట్టి, ఇందులో మగోళ్ళు ఉన్నారు, ఆడవాళ్ళు కూడా కొంతమంది ఉన్నారంట, ఆ రెండు కూడా ఉన్నాయి పోస్టులు, అవన్నీ చెప్పడానికి కూడా చాలా కష్టంగా ఉంది. సో నేను ఎందుకు చెప్తున్నానంటే ఇదంతా కూడా ఏంటంటే, ఈ చేస్తున్న టీడీపీ వాళ్ళు నిజంగా పార్టీ కోసం పనిచేసేవాళ్ళ, కేవలం అభిమానుల? అభిమానులు అయితే పార్టీ కోసం పనిచేసే వాళ్ళు అయితే ఇబ్బంది లేదు. ఎందుకంటే వాళ్ళకి ఏదో ఒక విధంగా ఆ టీడీపీ పార్టీ వాళ్ళకి సపోర్ట్ చేస్తుంది, వాళ్ళకి డబ్బులు ఇస్తుంది, వాళ్ళకి కాంట్రాక్టులు ఇస్తుంది, వారికి వారి పిల్లల భవిష్యత్తుకి పార్టీ అండగా ఉంటుంది. కానీ అదే అభిమానులు అయితే వాళ్ళ పరిస్థితి ఏంటి? వాళ్ళకేమన్నా వంద కోట్లు కాంట్రాక్టులు వస్తాయా? రావు కదా. మరి ఇట్లాంటి పరిస్థితుల్లో వాళ్ళు ఎందుకు చేయాలి? కేవలం అభిమానం ఉండి ఎదుటి పార్టీ వ్యక్తుల్ని హింసించి, అకారణంగా దూషించి అసభ్య పదజాలతో మాట్లాడటది సభ్య సమాజంలో సంస్కారం ఉన్న వ్యక్తులు అయితే చేయకూడదు. సరే, ఇది వరకు ఒక మ్యాటర్. సరే చేశారు, ఆ అమ్మాయి చనిపోయింది. ఇప్పుడు మీ పరిస్థితి ఏంటి? మిమ్మల్ని తెలుగుదేశం పార్టీ ఏమైనా కాపాడుద్దా? అది నేను తెలుగుదేశాన్ని కాదు, వైసీపీ వాళ్ళు కూడా ఇట్లాంటివి చేస్తే కాపాడదు కదా. ఎందుకు మాకు సంబంధం లేదంటారు వాళ్ళు. ఎందుకంటే ఇప్పుడు వైసీపీ అంత తేలిగ్గా ఏం వదిలిపెట్టదు కదా. ఇప్పుడు వాళ్ళకి ఎలక్షన్ మూమెంటు, ఆ అమ్మాయి చావును ఉపయోగించుకొని ఒక విధంగా వాడుకుంటుంది, ఒక విధంగా ప్రేమగా కూడా వాడుకుంటారు. ఆ అమ్మాయికి న్యాయం చేయాలి కాబట్టి వాడుకుంటారు. ఇప్పుడు మీ పరిస్థితి ఏంటి? టీడీపీ వచ్చేసి మీకు భరోసా ఇచ్చేసి మీరు ఇప్పుడు జైలు పాలైతే మీ పిల్లలకు భరోసా ఏమైనా ఇస్తారా? ఏం జరగదు కదా. పోనీ మీకేమన్నా వంద కోట్లు ఒక వెయ్యి కోట్లు కాంట్రాక్ట్స్ ఏమైనా ఇచ్చారా? మీరు ఎందుకు అంత చెలరైపోతారు?
ఆల్రెడీ సోషల్ మీడియాకి డబ్బులు తీసుకొని పనిచేసేటువంటి వాళ్ళు చాలామంది ఉన్నారు. ఇప్పుడు ఆ YSRCP లో ఉంటారు, టీడీపీలో ఉంటారు. టీడీపీలో ఐటీడీపీ అంట, ఐటీడీపీ దానికి సంబంధించి ఏదో కొంతమంది ఉన్నారు. మరి ఇప్పుడు ఆ ట్రోల్ చేసినటువంటి వ్యక్తులు ఎవరైతే ఉన్నారో వాళ్ళైతే ఏమి అభిమానులే అభిమానులనే నా ఎంక్వైరీలో తేలింది. వాళ్ళైతే పార్టీకి డబ్బులు తీసుకొని పనిచేసేవాళ్ళు కాదు. అంటే అభిమానం ఉంటే ఎదుటివాళ్ళ మీద మీరు అనేస్తారా? అది నేను అంటుంది టీడీపీ వాళ్ళే కాదు, YSRCP వాళ్ళు కూడా ఇలాంటివి ఉంటే మానుకోండి. ఎందుకంటే ఇప్పుడు ఆ అమ్మాయి చనిపోయింది, ఆ అమ్మాయి చనిపోయింది కాబట్టి ఆ ఆ పిల్లలు భర్త మిగిలి ఉన్నారు. ఇప్పుడు మీరు కూడా మీరు బతికుండే ఉపయోగం ఏముంది? మీరు ఇప్పుడు లోపలికి పోతారు, YSRCP ఖచ్చితంగా మిమ్మల్ని వదలదు. ఈ ఎలక్షన్కి మిమ్మల్ని ఖచ్చితంగా వాడుకునిద్ది. ఆ అమ్మాయి చావుని వాళ్ళు వాడుకుంటున్నారు. పోనీ మీరు టీడీపీ నుంచి ఏమన్నా మీకు లబ్ధి ఉంటుందా? మీరే ఆలోచించుకోండి. ఎవరైనా సరే ఇదే ఆలోచన చేయండి. ఎప్పుడు కూడా అనవసరమైన విషయాల్లో ఎంటర్ అవ్వకూడదు నాకు తెలుసు. ఎందుకంటే ప్రస్తుతం ఉన్న రాజకీయ పరిస్థితులు ఏంటంటే ఎవరిని వాడుకుందామని చూస్తున్నారు పార్టీలన్నీ కూడా. సో అందుకని జనం చాలా తెలివిగా ఉండాలి. వాడి మీద ట్రోల్ చేశారు, ఆ అమ్మాయి చనిపోయింది, నువ్వు జైలు పాలు అవుతావు, ఎవరి క్లాస్ ఎవరికి? ఇది అతనొక్కడి పరిస్థితి కాదు, రాష్ట్రంలో చాలా ఉన్నాయి. ఇప్పటికైనా సోషల్ మీడియా కావచ్చు, ఏదైనా ఇరు పార్టీల వాళ్ళు కొంచెం స్పీడ్ తగ్గించండి. తగ్గించకపోతే మీకే ఇబ్బంది. ఓకేనా? వీడియో చూస్తున్న అందరూ కూడా మన ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మీ కామెంట్స్ ఏమంటే కామెంట్స్ తెలియజేయండి.